వారందరి వరకు అందరికీ నేను కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను. ఇన్నేళ్లుగా ఈ కార్తీక మాసాన్ని మనం 15-20 రోజుల పాటు పవిత్రం చేసుకుంటున్నాం. నమశివాయ నామంతో మన జీవితాలన్నింటినీ సంస్కారవంతం చేసుకుంటున్నాము అంటే వారి కార్యనిర్వహణ దక్షత. మన ఇంటికి మనం తప్పితే నలుగురు అతిథులు వస్తే ఏం చేయాలో తెలియదు. కానీ ఇన్ని వేల మందితో నడుపుతున్న కార్యక్రమంలో ఎక్కడా ఎటువంటి పొరపాటు జరగకుండా నడుస్తుంది అంటే ఒకటి మన హృదయాల్లో ఉండేటువంటి భక్తి. భక్తి మనస్సును నియంత్రించినట్టుగా ప్రపంచంలో 1,00,000 మంది అధికారులు కూడా నియంత్రించలేరు. రెండోది భక్తి టీవీ వారి చిత్తశుద్ధి. ఆ రెండింటికి మనం నమస్కారం చేస్తూ ఈవేళ ఒక కొత్త అంశం, శివుడికి మనకి రామ్ రామ్. శీర్షిక విచిత్రంగా ఉంటుంది కానీ వింటే బాగా అర్థమవుతుంది. శివుడికి మనకి రామ్ రామ్, అది వేళ నేను మాట్లాడే అంశానికి శీర్షిక. దాన్ని శంకరాచార్య శివానంద లహరిలో ఉండే రెండు శ్లోకాల ఆధారంగా చెబుతా. సాధారణంగా మనం ఏమనుకుంటామంటే గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఏమీ పట్టుకెళ్లకుండా వెళ్ళకూడదు. అలాగే జ్ఞానులు పండితులైన వారిని దర్శించినప్పుడు కూడా ఏమీ పట్టుకెళ్లకుండా వెళ్ళకూడదు. రాజుగారి కార్యాలయానికి వెళ్ళినప్పుడు అంతే, గర్భిణిని దర్శించిన అంతే, పసిపిల్లల్ని దర్శించిన అంతే, అనారోగ్యంతో ఉన్న వారిని దర్శించిన అంతే అని మనకు కొన్ని ఆచారాలు ఉన్నాయి. రాజుగారి కార్యాలయం అంటే ప్రభుత్వ కార్యాలయానికి ఏమీ పట్టుకుండా పెడితే పనులు అవ్వవు. దేవుడి గుళ్ళోకి ఎందుకు పట్టుకెళ్ళడం అంటే దేవుడు మనకు ఏదైనా ఇవ్వాలి అంటే ఆయనకి మనం ఏదైనా ఇవ్వాలి. ఎందుకంటే దేవుడు ఎవరికి ఏమీ ఇవ్వడం ఏమీ పుచ్చుకోవడం అనేది ఉండదు. ఇచ్చి పుచ్చుకోవడాలు ఉన్నవాడు జీవుడు, అవి లేనివాడు దేవుడు. ఆయనకి మనకు ఏదైనా ఇవ్వాలి అంటే ఆయన రేపు దేవలోకంలో ఇతర దేవతల దగ్గర సమాధానం చెప్పుకోవాలి. నువ్వు ఆ భక్తి టీవీ వాళ్ళకో భక్తులకో నువ్వు ఎందుకు ఇచ్చావయ్యా అంటే వారు నాకు తులసాకు ఇచ్చారు అందుకని నేను ఇచ్చాను అని చెప్పచ్చు. వారు ఇచ్చింది నీకు తులసాకు కదా, నువ్వు కోటి రూపాయలు ఎందుకు ఇచ్చావంటే ఆయన ఇవ్వగలిగింది తులసాకే, నేను ఇవ్వగలిగింది కోటి రూపాయలు కదా అందుకని ఇచ్చాను అంటాడు ఆయన. యథాశక్తి అంటారు. అంచేత పరమేశ్వరుడికి మనం ఒక దళం మారేడు దళం ఇచ్చినా మనకు అనంతమైన సంపదలు శాంతి ఎందుకు ఇస్తాడు అంటే మనం ఇయ్యగలిగింది మనం ఇస్తే ఆయన ఇవ్వగలిగింది ఆయన ఇస్తాడు. మనం ఇవ్వగలిగింది ఇంతే, మారేడు దళం మించి మనం ఏమిటి ఇస్తాం? కానీ ఆయన ఇవ్వగలిగింది అనంతమైనటువంటి మనశ్శాంతి, అనంతమైనటువంటి ఐశ్వర్యం ఏదైనా ఇవ్వగలడు. విశ్వమంతా ఆయనదే కాబట్టి. అంచేత అక్కడ ఆయన కూడా యథాశక్తి ప్రకారమే చేస్తున్నాడు, మనం యథాశక్తి చేసినట్టే. అలాగే గర్భిణి దగ్గరికి ఎందుకు వెళ్ళడం అంటే ఆవిడకేవో సరదాగా నాలుగు మినపసున్నుండలు తినాలని ఉంటుంది, మిరపకాయ బజ్జీలు తినాలని ఉంటుంది. ఈ మొగుడు పట్టుకొచ్చి పెడతాడా? పెట్టాడు. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అంటాడు ఆయన.
అలాగని పుట్టింటి వాళ్ళు వస్తారంటే ఏమో చెప్పలే. అందుకని ఎవరు వెళ్ళినా, పుట్టింటి వాళ్ళు వెళ్ళినా వేరే వాళ్ళు వెళ్ళినా ఆవిడకి ఇష్టమైనవేవో చేసి మనం పట్టుకెడితే మా అన్నయ్య కాబట్టి పట్టుకొచ్చాడు, మా మేనత్త కాబట్టి పట్టుకొచ్చింది అని తింటుంది. ఆవిడ మనసులో ఉండే సరదాలు తీరితే మంచి పిల్లలు పుడతారు, సందేహం ఏమీ లేదు. గర్భిణీ స్త్రీని దేవుణ్ణి చూసినట్టే చూడాలి, అందులో అనుమానమే లేదు. ఆవిడకు ఉండేటువంటి కోరికలన్నీ అనారోగ్యకరం కానివన్నీ మనం తీర్చాలి. వాడు మనసు సంతృప్తిగా ఉంటే లోపల బిడ్డ హాయిగా పెరుగుతాడు. అలాగే అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకేదో రెండు పళ్ళు కావాలి, అక్కడికి వెళ్ళి తెచ్చుకోలేరు. మనం రెండు యాపిల్ పళ్ళు ఇస్తే అవి ఎలాగో వైద్యుడు చెప్పేది అవే కాబట్టి తింటాడు. ఇక చిన్నపిల్లల దగ్గరికి వెళితే ఏమైనా పట్టుకెళ్ళమన్నారు. ఎందుకన్నారు అంటే మనం పట్టుకెళ్ళకపోతే వాడే అడుగుతాడు, ఎందుకు వచ్చావు ఏం తేకుండా అని అడుగుతాడు. ఎందుకు వచ్చావు మా ఇంటికి పని లేకని సంచి లాక్కుంటాడు. అందుకే చేయమన్నారు. అలాగే ఇప్పుడు శంకరాచార్య స్వామి ఏమంటున్నారంటే శివుణ్ణి దర్శించాలి మనం, ఏదన్నా ఇవ్వాలి కదా అంటే ఏమి ఇయ్యగలం? కరస్థే హేమాద్రౌ గిరిశ నికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణిగణే శిరస్థే సీతాంశౌ చరణయుగళస్థే అఖిల శుభే కమర్థం దాస్యేకం భవతు భవదర్థం మమ మనకా. ఇది శివానంద లహరిలో 27వ శ్లోకం. తర్వాత శివుడికి మనకి రామ్ రామ్ అన్నాం కదా, ఇంకో శ్లోకం చెబుతాను, అది 87వ శ్లోకం. మధ్యలో 60 శ్లోకాలు ఉన్నాయి, కానీ షష్ఠి పూర్తి పండగ చేసినట్టుగా రెండు శ్లోకాలకి ఒక అనుబంధం పెట్టారు. మనం శివుడికి ఏమిస్తాం? అందుకని శంకరాచార్య మన తరఫున వాదించేటువంటి న్యాయవాది కాబట్టి భగవంతుడి దగ్గర కైలాసంలోనైనా వైకుంఠంలోనైనా మనకి న్యాయవాది కావాలంటే శంకరాచార్య ఒక్కరే న్యాయవాది, మన తరఫున వాదిస్తారు. ఎంత చమత్కారంగా వాదిస్తారు అంటే అమ్మవారితో ఆయన అంటాడు, అమ్మా నీ పాద పద్మాల మీద నా మనస్సు లగ్నం చెయ్యలేను, నా వల్ల కాదు అది, అందుకని ఓ పని చేయి, నా మనస్సు ఎక్కడుంటే అక్కడ నీ పాద పద్మాలు పెట్టమన్నాడు. తెలివైన వాదన అంటే ఇది. ఇదే మనం అడగాలి, మన పూజా మందిరంలోనే అడగాలమ్మా. అన్ని చోట్ల కోటి దీపాలు ఉంటాయా? అన్ని చోట్ల భక్తి టీవీ ఉంటుందా? ఎల్లప్పుడూ మనం గుళ్ళోకి వెళ్ళగలుగుతామా? మన పూజా మందిరాన్ని దేవాలయం చేసుకోవాలి. మీ ఇళ్లల్లో ప్రధానమైనది ఏది అంటే పడగది, నీళ్ళగది, వంటగది అని చెప్పకూడదండి. మా ఇంట్లో పూజా మందిరమే ప్రధానమని ఎవరు చెబుతారో వారు నిజమైన భక్తుల కింద లెక్క. మన పూజా మందిరంలోకి వెళ్ళగలగాలి మనం అన్ని విధాలా. అక్కడే అయ్యే మనం మనస్సు లగ్నం కాలేదు. చాలామంది అంటారు మాకు ధ్యానం చేస్తుంటే లగ్నం అవట్లా, పారాయణం చేస్తుంటే లగ్నం అవట్లా. అప్పుడు అమ్మవారితో ఏం వాదించాలంటే నా మనస్సు ఎక్కడెక్కడికో పోతుందమ్మా, ఓ పని చేయి, నువ్వు సర్వాంతర్యామి కదా, అది ఎక్కడెక్కడికి పోతే అక్కడికి నువ్వు కూడా పోవమ్మా అని చెప్పడమే, గొడవ లేని పని. ఆవిడ ఏమైనా ఎక్కడికైనా వెళ్ళగలదు కదా. అందుకని పరమేశ్వరుడికి మనం ఏమి ఇయ్యగలమంటే సాధారణంగా ఎవరింటికైనా పెడితే బంగారమో డబ్బో పట్టుకెళ్ళాలని చూస్తాం. ఈ మధ్య ఆ కోరికలు కూడా మానేసాం. తులం 1,25,000 అయితే ఏం పట్టుకెడతాం, ఇక్కడ ఉన్నది కాపాడుకోవడమే కష్టంగా ఉంది. అందుకని బంగారం బదులు వెండి, బంగారం బదులు వెండి అని ఆడపడుచు లాంఛనాల్లో కూడా బంగారం తీసేశారు, వెండి పెడుతున్నారు గొడవ లేకుండా. మంగళసూత్రాలు కూడా వెండి వచ్చేస్తే ముందు ముందు అనుమానం లేదు, ఇంకా ఇంత ఖరీదు ఉంటే ఏముంటాయి ఇక్కడ.
అందుకని బంగారం ఇవ్వమంటామంటే కరస్తే హేమాద్రౌ. శివుడికి నిజంగా మనం బంగారం ఇయ్యలేమండి. ఎందుకంటే బంగారు కొండ మేరు పర్వతం అంటారు. నిజం భూమధ్యరేఖ ప్రాంతం. శాస్త్రీయ విజ్ఞానం ప్రకారం చెప్పాలంటే భూమధ్యరేఖ ప్రాంతాన్ని మేరు పర్వతం అంటారు. దాని చుట్టూ సూర్యచంద్రుడు తిరుగుతూ ఉంటారంటే మొత్తం సృష్టి చక్రం అంతా లక్షల ఏళ్ల క్రితం కనిపెట్టి పురాణ కథల రూపంలో చెప్పిన ఏకైక జాతి హిందూ జాతి, ఏకైక ధర్మం హిందూ ధర్మం. అందుకని మేరు పర్వతం అంటే బంగారు కొండ, బంగారు కాంతులతో మెరిసిపోయేటువంటి మేరు పర్వతం నీ చేతుల్లో ఉందయ్యా. త్రిపురాసుర సంహారం వేళ దాన్ని నువ్వు ఉపయోగించావు. బంగారు కొండను చేతుల్లో పెట్టుకున్న వాడికి మేమిచ్చే బంగారం ఎంత, తులవో అర తులవో బంగారం ఇస్తే ఆయనకేమిటండి లెక్కది? వాములు వేసే స్వాములారికి పచ్చగడ్డి బలహారం అన్నారు. ఒక ఆయన మొత్తం గడ్డి వాములు వాములు వేసేస్తాడు, ఆయనకి పచ్చగడ్డి పెడితే సరిపోతుందా ఆయనకి? అందుకని బంగారు కొండ నీ చేతుల్లో ఉందయ్యా, నేను బంగారం ఇవ్వలేను. గిరీశ నికటస్థే ధనపతౌ. పోనీ గుళ్ళో దక్షిణ వేస్తాం మనం, పళ్ళెంలో 10 రూపాయలు 20 రూపాయలు వేస్తాం, పోనీ హుండీలో 100 200 వేస్తాం. అది మాత్రం ఆయన కాంతుందా? ఎందుకనట ప్రపంచం మొత్తం మీద ఎవరండి ధనాధిపతి? మన పురాణాల ప్రకారం కుబేరుడు. ప్రపంచంలో కూడా ఎవరన్నా ధనాధిపతి ఉంటే అపర కుబేరుడు అండి అంటారు. అందుకని కుబేరుడు. ఆ కుబేరుడికి ఐశ్వర్యం ఆయన వల్ల వచ్చింది, పరమశివుడు వల్ల వచ్చింది. నాకేమీ అక్కర్లేదు, నువ్వు తీసుకోవయ్యా అని ఇచ్చాడు. కుబేరుడికి ఐశ్వర్యం ఇచ్చిన వాడే శివుడు. ఆ కుబేరుడు ఆయనకి దగ్గరగా ఉంటాడు. కుబేరుడు ఉత్తర దిక్కుకి అధిపతి అన్నారు, ఉత్తర దిక్కున ఉంటాడు. ఈయనేమో ఈశాన్యం మూలక అధిపతి. ఈశాన్యం ఉత్తరం రెండు అక్కడే కదా ఉండేది, ఒక పక్క పక్కనే కదా. అందుకని కుబేరుడు నీకు సఖుడయ్యా, మేమేం డబ్బు ఇమ్మంటావు? ప్రపంచంలో అంతకంటే కుబేరుడు ఎవరు లేరు కదా, ఆయన పేరే కుబేరుడు. అందుకని డబ్బు ఇవ్వలేం. గృహస్థే స్వర్భూజ అమర సురభి చింతామణిగణే. ఇంకో రకంగా ఆలోచిస్తాం మనం. మన బంధువులను కానీ మిత్రులను కానీ ఏదైనా వివాహానికి శుభకార్యానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు డబ్బులు ఇస్తే వాళ్ళకేమంతాయి, వాళ్ళు కోటీశ్వరులు, బంగారం మనమే ఇస్తాం, కొనలేకపోతున్నాం. అందుకని ఏదైనా వెరైటీ బహుమతి ఇవ్వాలని ఆలోచిస్తాం, వైవిధ్యపరమైన బహుమతి. వాళ్ళ దగ్గర లేనిది మన దగ్గర ఉన్నది, వాళ్ళకి దొరకంది ఏదైనా ఇద్దాం అని విదేశాల నుంచో లేకపోతే మన దేశంలోనే మారుమూల ప్రాంతాల నుంచో ఏదైనా చౌకగా దొరికేదైనా విచిత్రంగా ఉండేటువంటి వస్తువు పట్టుకెళ్ళి ఇస్తాం. అందుకని భక్తుడు శంకరాచార్య మన తరఫున ఏమంటున్నారు అంటే, గృహస్థే స్వర్భూజ, నీకు ఏదైనా విచిత్రమైన వస్తువు ఇస్తానంటే పరమశివుడు అన్నట్ట నా దగ్గరున్న వస్తువులు చూడరా, అది తప్ప ఇంకేదైనా ఉంటే ఇవ్వమన్నట్ట. స్వర్భూజ అంటే కల్పతరువు, కల్పతరువు అంటే కల్పవృక్షం. మన ఇంటి చుట్టూ ఉండేవన్నీ ఒకటి కలప వృక్షాలు, అవి కలపకి పనికొస్తాయి, అంతకంటే ఏం పనికిరావు. ఆయన దగ్గర ఉండేది కల్ప వృక్షం, లా కింద పావొత్తు ఉంటుంది అక్కడ. లా పా విడదీస్తే వేరు, లా కింద పావొత్తు పెడితే వేరు. ఒట్టి కలప అంటే టేకు కలప. కల్ప వృక్షం అంటే అది కేవలం పళ్ళు ఫలాలు మాత్రమే ఇవ్వదు, నువ్వు ఏది కోరితే అది ఇస్తుంది. సంతానం కావాలంటే సంతానం ఇస్తుంది, సౌభాగ్యం కావాలంటే సౌభాగ్యం ఇస్తుంది, ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం ఇస్తుంది, ఐశ్వర్యం కావాలంటే ఆరోగ్యం ఐశ్వర్యం ఇస్తుంది. దాన్ని కల్పవృక్షం అంటారు.
అందుకని కల్పవృక్షం ఉందామంటే కల్పవృక్షం ఇక్కడే ఉందయ్యా, నువ్వెక్కడి నుంచి తెస్తావు అన్నాడు. అమర సురభి, పోనీ అక్కడ పాలు ఏమన్నా కైలాసంలో దొరకట్లేదేమో, మన దగ్గర బ్రహ్మాండంగా దొరుకుతాయి కదా అని కామధేనువుని పాలిద్దాం, ఏదైనా పట్టుకెళ్ళి పాలిద్దాం, పాలదేదైనా పాల సముద్రం ఏర్పాటు చేద్దామంటే కామధేను ఇక్కడే ఉందయ్యా స్వర్గంలో, నేను అక్కడే ఉన్నాను హిమాలయాల్లో, స్వర్గం అంటే హిమాలయమే కదా, నువ్వు ఇచ్చేది ఏమిటంటే కామధేనువుని చూపించాట. నీ దగ్గర కామధేను ఉంది, మేము పాలు ఇవ్వలేము. నీ దగ్గర కల్పతరు ఉంది, మేమేమి గొప్ప గొప్ప వృక్షాలు ఇవ్వలేము. చింతామణి గణే, పోనీ అనర్ఘమైన మణి ఏదైనా కోహినూరు వజ్రం లాంటిది పట్టుకెళ్ళి పరమశివుడికి ఇద్దామంటే ఆయన అన్నట్ట, నా దగ్గర చింతామణి పీఠం ఉందయ్యా, అది నాకు ఇష్టం లేక ఇంద్రుడికి ఇచ్చేసాను, పట్టుకెళ్ళవయ్యాను, నాకేమీ ఇష్టం ఉండవు, అందుకని ఇచ్చేసాను ఆయన. అంటే చింతామణి పీఠానికి ఎన్ని వేల లక్షల కోట్ల విలువ చేస్తుందో ఎవరూ చెప్పలేరండి. నిజానికి చింతలని పోగొట్టేటువంటి మణి. ఆ చింతామణి పీఠం యొక్క చిహ్నం ఎక్కడ ఉంటుందంటే లలితాదేవి మెడలో ఉండేటువంటి హారంలో కింద ముత్యాలు వేలాడుతూ ఉంటే ఉండే పతకం ఉందమ్మా, దాన్ని చింతాక పతకం అంటారు. అదే చింతామణి. దాన్ని దర్శించి దండం పెట్టుకున్నా కానీ మన చింతలన్నీ తీరిపోతాయి. లలిత ఆరాధన చేసినప్పుడు ప్రత్యేకంగా ఆవిడ గ్రైవేయ రత్న గ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత అనే రత్నాలహారం మధ్యలో పతకంలా వెలుగొందేటువంటి చింతామణి పతకాన్ని చూసి మీరు నమస్కారం చేసుకోండి. సౌభాగ్యం, సంస్కారం, ఐశ్వర్యం, సంతానం, అన్ని ఆరోగ్యం అన్నీ బాగుంటాయి. ఆ మణికి అంత గొప్పతనం ఉంది. అటువంటి చింతామణి పతకం మా ఆవిడ మెడలోనే ఉందయ్యా, స్వర్గంలో ఉందయ్యా, నాకు ఇచ్చేది ఏమిటి అంటాడు. చివరికి ఏమంటున్నారు అంటే గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణి గణి శిరస్థే సీతాంశౌ. పోనీ శివుడు ఈ నుదుటి మీద అగ్ని ఉంది కదా, పాలాగ్ని, అలాగే మరి పైన విషం, కంఠంలో విషం ఉంది కదా, విషం వేడి, అగ్ని వేడి, అందుకని భక్తుడు అన్నట్ట బాగా వేడైనటువంటి వస్తువులు నీ ముఖంలో ఉన్నాయ్యా, అంత వేడి ఎలా భరిస్తావు నాయన, అందుకని నీకు చల్లగా ఉండేటువంటి ఏదైనా మా ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పదార్థం ఏదైనా పట్టుకొచ్చి బాగా ఐసులాగా ఉండేది ఇస్తానంటే ఆయన అన్నట్టు వెర్రి ముఖమా నా నెత్తి మీద చూడరా అన్నట్ట. శిరస్తే శీతాంశౌ, మన నెత్తి మీద పున్నమి నాడు ఈవేళ ఏం వెలుగొందుతున్నాడు? ఈవేళ భక్తి టీవీ వారి చలవ వల్ల మనం పున్నమి చంద్రుడు దర్శించగలుగుతున్నాం. కార్తీక పూర్ణిమ నాడు పగలు వనభోజనాలు చేసుకుంటే ఎటువంటి ఆనందం కలుగుతుందో, రాత్రి వేళ ఈవేళ పరమశివుణ్ణి ఆ చంద్రుడి యొక్క సన్నిధిలో చూస్తే అటువంటి ఆనందం కలుగుతుందమ్మా. ఆనందమే అనుభూతి, అనుభూతే భక్తి. అనుభూతి లేనప్పుడు భక్తి కాదు, అది ఒట్టి భుక్తి అవుతుంది. ఇవాళ మీరందరూ ఆ అనుభూతికి అనుభవానికి పాత్రులయ్యారు. అందుకని నా నెత్తి మీద చూడవయ్యా చల్లని చందమామన్నాడు, అంతకంటే చల్లనైంది ఏదైనా ప్రపంచంలో ఉందా అన్నట్ట. అప్పుడు మళ్ళీ భక్తుడు వెర్రిముఖం వేశాడు. అప్పుడు ఇంకోటి అన్నట్ట, శరణ యుగళస్తే అఖిల శుభే. లేదయ్యా, నీ దగ్గర అన్ని అమంగళ ద్రవ్యాలు ఉన్నాయి పరమేశ్వర అన్నట్టు. అమంగళ ద్రవ్యాలంటే ఆయన శ్మశానంలో ఉంటాడు, అమంగళమే కదా. బూడిద పూసుకుంటాడు, అమంగళమే కదా. ఎముకల దండ ధరిస్తాడు, అమంగళమే కదా. పులితోలు ధరిస్తాడు, అది అమంగళమే కదా. చనిపోయిన పులితోలే కదా. అన్ని అమంగళ ద్రవ్యాలు ఉన్నాయి కదా. ఏదైనా మంగళ ద్రవ్యం ఇద్దామంటే వెర్రిముఖమా ఓసారి నా పాదాలు చూడరా అన్నట్ట. చరణ యుగళస్థే అఖిల శుభే, ఆయన పాదాలు దర్శించిన వారికే ఇంటా బయట సర్వమంగళాలు జరుగుతాయి కదా. అమంగళం అనేది ఆయన దగ్గర ఎక్కడ ఉంటుందండి అసలు? ఆ మంగళప్రదమైన వస్తువులన్నీ ఆయన పాదాల్లో ఉన్నాయి. పైగా ఆయన భార్య ఉమా కాత్యాయని కాళీ హైమవతి ఈశ్వరి శివ భవానీ రుద్రాణి శర్వాణి సర్వమంగళ. అమ్మవారి పేరు సర్వమంగళ. సర్వమంగళాదేవి ఆయన్ని వరించింది అంటే ఆయన దగ్గర అమంగళాలు ఎక్కడ ఉంటాయండి? ఈ వాదన ఆయనకి భక్తుడికి జరిగాక చివరికి శంకరాచార్య ఏమంటున్నారంటే, ఓ పని చేయవయ్యా, నీకు బంగారం ఇవ్వలేను, డబ్బులు ఇవ్వలేను, కానుకలు ఇవ్వలేను, మంగళప్రదమైనది ఏది ఇవ్వలేను, కాబట్టి ఓ పని చేయ, నీ దగ్గర లేనిది నా దగ్గర ఉన్నది ఒకటి కనపడుతుంది. కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనక. ఇది బహు చమత్కారం. ఏమిమ్మంటావు? అందుకని ఓ పని చేయి, నీ దగ్గర లేనిది నా దగ్గర ఉన్నది ఒకటి ఉంది, అది నా మనస్సు. దిక్కుమాలిన ఈ మనస్సు నీకు బహుమతిగా ఇస్తాను, తీసుకోమన్నాడు. అది భక్తి తాత్పర్యం, అది భక్తి తాత్పర్యం. ఎన్ని దీపాలు పెట్టినా, ఎంత వైభవం చేసినా, లక్షపత్రి పూజ చేసినా, కోటిపత్రి పూజ చేసినా, కోటి కుంకుమ పూజ చేసినా అందరూ గుర్తుపెట్టుకోవాలండి, మన మనస్సు అక్కడ లేకపోతే అవన్నీ దండగే. ఆ మనస్సు ఒక్కటే అక్కడ పెడితే నువ్వు ఏం చేసినా భగవంతుడు పట్టించుకోడు. అందుకే విదురుని విందు మీకందరికీ తెలుసున్నది. విదురుడు మనస్సు భగవంతుడు పాదాల మీద పెట్టాడు. అందుకని పాపం తొక్కలు తీసి పండు ఆయన తినేసి తొక్కలు పెట్టినా సరే శ్రీకృష్ణస్వామి తిన్నాడు. ఎందుకు తిన్నావయ్యా తొక్కలు అరగద్దా అంటే, ఆయన భక్తుడు, అది తొక్కో పండో తేడా ఆయనకి తెలిస్తే కదా కృష్ణుడికి పెడుతున్నానని పెట్టాడు. ఆ భక్తి కావాలి భగవంతుడికి. మనస్సు పెట్టి లగ్నం చేసి చేస్తే తీరని కోరిక ఉండదు, తీరని దుఃఖం ఉండదు. అందుకని శంకరాచార్య మన తరఫున ఏమంటున్నారు అంటే, నేను నీకేమీ ఇవ్వలేనయ్యా, అందుకని నీ దగ్గర లేనిది నా దగ్గరే ఉంది, నన్ను బాధ పెడుతున్నది ఒకటి ఉంది, అది మన మనస్సు. దిక్కుమాలిన కోరికలన్నీ ఇందులోనేగా ఉన్నది. ఆ మనస్సుని నీకు అర్పిస్తున్నానయ్యా అంటే, హాయ్ సార్ బొజ్జా బ్రహ్మాండంగా చెప్పేవయ్యా, అది నాకు ఇచ్చే అన్నట్ట. అప్పుడు మళ్ళీ శంకరాచార్య ఇంకో మాట అంటున్నాడు, 60 శ్లోకాలు గడిచాక, ఇదిగో నేను నీకేమి ఇయ్యలేను అనుకుంటున్నావేమో, నువ్వు కూడా నాకు ఇయ్యలేవు, నీకు నాకు రామ్ రామ్, నీకు బెబ్బే, నీకు నీ నాన్నకి మీ నాన్నకి బెబ్బే అని నీకు నాకు రామ్ రామ్, నువ్వు కూడా నాకు ఇయ్యలేవు అంటే, అదేమిటయ్యా నువ్వు అంత గొప్పవాడు అంటే ఏమిస్తావయ్యా, నీకు కావలసినవి నా దగ్గర లేనంటే నాకు కావలసినవి నీ దగ్గర లేవు అన్నాడు. మనకు కావలసినవి ఏమిటండి? అశనం కరణం ఫణి కలాపో వసనం చర్మ చ వాహనం మగోక్షక మమ దాస్యసి కిం కిమస్తి శంభో.
మమ దాస్యసి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. మనకు ఆహారం కావాలి. ఆ ఆహారం శివుడి దగ్గర లేదండి. మనకు కావలసిన ఆహారం ఏమిటి? ఇదివరకంటే ఏదో ఇడ్లీలు దోశలు మినపరొట్లు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా చెప్పట్లా. స్విగ్గీ జొమాటో వాళ్ళు వస్తే మనకి పార్వతీ పరమేశ్వరులు వచ్చినట్టే. పొద్దున్నే వాళ్లే దర్శనం మనకి. ఇంకా ఇతర నగరాల్లో కాపురాలు నడుస్తున్నాయేమో కానీ హైదరాబాద్లో కాపురం చేసేది ఎవరంటే స్విగ్గీ జొమాటో, వీళ్ళే కాపురం చేస్తారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉంటారు, ఒకరు పొటాటో ఒకరు టమాటో. మొగాడు కాస్త గట్టిగా ఉంటాడు కాబట్టి వాడు పొటాటో, ఆడపిల్ల మెత్తగా ఉంటుంది కాబట్టి అది టమాటో. మన బతుకులు ఇంతే. తెల్లారితే స్విగ్గీ జొమాటో పొటాటో టమాటో. ఇంకేమున్నాయి కనుక ఇంట్లో వంటలు ఎక్కడున్నాయి ఇప్పుడు అసలు? ఈ స్విగ్గీ జొమాటో పట్టుకెళ్ళి మనం ఇమ్మన్నాం అనుకో, ఆయన ఏమంటాడు, స్విగ్గీ జొమాటో వాడు కైలాసానికి రావట్లేదయ్యా, నన్నేం చేయమంటావు, అక్కడికి డెలివరీ లేదుట అంటాడు ఆయన. అంచేతన అశనం గరళం, అందుకని ఆయన దగ్గర ఉన్న ఆహారం మనకిస్తాడు. ఆయన దగ్గర ఉన్న ఆహారం ఏమిటండి? దేవతలు సహా రాక్షసులు సహా సమస్త గణాలు కూడా భయపడిపోతూ ఉంటే భయంకరమైన విషాన్ని సేవించాడు ఆయన. ఆ విషం మనకిస్తాడు. విషం బతుకులో ఉంటేనే విషం భరించలేకపోతున్నాం, నిజంగా విషం ఇస్తే మనం ఏమైపోతాం? అందుకని భక్తుడు అంటాడు, అశనం గరళం, నేను నిన్న అన్నం పెట్టమని అడగలేనయ్యా, మాకు కావలసిన అన్నం ఇది కదా, పెసరట్లు మినపట్లు కావాలి, అవి నీ దగ్గర లేవు, నీ దగ్గర ఉండే విషం మాకు పట్టుకొచ్చిస్తావు, మేము ఒక్క క్షణంలోనే చనిపోతాం, నువ్వు కాబట్టి బతికావు, అమ్మవారికి భర్తవు కాబట్టి ఆ సర్వమంగళ మాంగళ్యం నిన్ను కాపాడింది, కానీ మమ్మల్ని ఎవడు కాపాడతాడయ్యా, అందుకని మాకు పెట్టడానికి అన్నం నీ దగ్గర లేదు అంటే పాపం శివుడు కూడా నిజమే, నా దగ్గర లేనివి కూడా కొన్ని ఉన్నాయి, నిజానికి ఈ ఆహారం నా దగ్గర లేదు కదా అన్నట్ట. అశనం గరళం పణి కలాపు, పోనీ ఇందాక ఆయనకి బంగారం ఇవ్వలేనన్నా, మనకు కావలసిన ఆభరణాలు ఆయన ఏమైనా ఇవ్వగలడా? శివుడి దగ్గర నిలబడి ఏదైనా ఆభరణం ఏమన్నా కదా, ఎవడు అడుగుతాడా అని చూస్తున్నా అని మెడలోంచి ఒకటి తీసి మన మీద బారేస్తాడు. అది జర్రుగొడ్డు, మనం చచ్చిపోతాం ఇక్కడ. ఆయనకన్నీ పాముల ఆభరణాలుగా ఉంటాయి. చేతికో పాము, మెడకో పాము, కాలికో పాము, వేలికో పాము, మొత్తం సర్పభూషణుడు నాగభూషణుడు. ఆయన దగ్గరున్నవే. మరి నా దగ్గర ఉన్నవే ఇస్తాను కదయ్యా, లేనివి ఎవరన్నా ఇస్తారా? ఎవరైనా సరే దానం చేసేవాళ్ళు ఉన్నవే ఇస్తారు. అంచేత ఉన్న వాటిల్లో మనకి ఎక్కువగా ఉన్నది ఇవ్వడం దానం అండి. ఆ మాట గుర్తుపెట్టుకుందాం. ఉన్న వాటిల్లో మనకి ఎక్కువగా ఉన్నది ఇవ్వడం దానం, మనకి రావలసిన దాన్ని వదులుకోవడం త్యాగం. తేడా అది. ఉన్న దాంట్లోనే మనకి ఎక్కువగా ఉన్నదాన్ని పేదవాళ్ళకి ఇవ్వడం దానం, మనకి రావలసిన దాన్ని వదులుకోవడం త్యాగం. భరతుడు చేసింది త్యాగం, ఆయనకి రావలసిన రాజ్యాన్ని వదులుకుని పాదపూజ చేశాడు. రాముడు చేసింది త్యాగమే, ఆయన రావలసిన దాన్ని వదులుకున్నాడు ఆయన. తర్వాత పట్టాభిషేకం అయ్యాక రామచంద్రమూర్తి ఎంతోమందికి ఎన్నో ఇచ్చాడు. అవన్నీ దానాలు, త్యాగాలు కావు. మనం చేసిన అంతే, మనకి ఉన్నదాన్ని ఎవరికైనా అదనంగా ఉంటే ఇచ్చేస్తే అది దానం, మనకి రావలసిన దాన్ని వదులుకుంటే త్యాగం. ఈ రెండింటికంటే ఉన్నతమైనది ఒకటి ఉంది. మనం ఇచ్చినా మనకెవరైనా ఇచ్చినా దాన్ని పరమేశ్వరార్పణంగా భావిస్తే దాన్ని కర్మ పరిత్యాగం అంటారు. అది అన్నిటికంటే గొప్పది. దాన్ని పరిత్యాగం అంటారు. త్యాగం కంటే గొప్పది. మనకి ఎవరిచ్చినా సరే, మనం ఎవరికి ఇచ్చినా సరే, కృష్ణార్పణం, శివార్పణం, రామార్పణం, పరమేశ్వరార్పణం అని ఇచ్చేస్తే ఎవరికి ఇచ్చామన్న విషయం కూడా మర్చిపోతే దాన్ని పరిత్యాగం అంటారు. అంతకు మించింది లేదండి. అందుకని శివుడు ఇక్కడ అన్నం పెడతానంటే విషం పెడతానంటున్నావు, పోనీ ఆభరణాలు ఏమన్నా ఇమ్మంటావా అంటే మనం ఆభరణాలు అడిగామనుకోండి, మెళ్ళ ఉండే పాము మన మీద వేస్తాడు. పని కలాపో, ఆ పాములు మనం ఆభరణాలుగా ధరించలేము కదా. పోనీ బట్టలు కావాలి కదండి మనకి, బ్రహ్మాండమైనటువంటి లెనిన్ కాటన్ కావాలి, అది కావాలి, రేమాన్స్ షూటింగ్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలి. నాకు తెలిసిన కంపెనీల పేర్లు ఏవో చెబుతున్నాను, వాళ్ళకి నాకు అగ్రిమెంట్ ఉందని అనుకోకండి. నాకు తెలిసినవేవో నేను చెబుతున్నాను, ఎటువంటి అడ్వర్టైజ్మెంటు కాదు ఇది. అందుకని పోనీ ఏదైనా షూటు బూటు పట్టుకెళ్ళి ఇద్దామా అంటే ఆయన ఏం కట్టుకుంటాడు? వసనం చర్మచ, గజ చర్మం తొడుక్కుంటాడు, పులి చర్మం కట్టుకుంటాడు. ఆ పులి చర్మమే మనకిస్తాడు. ఎలాగా పులి చర్మం కట్టుకోమంటే, గజ చర్మం కట్టుకోమంటే, బహుశా నాకు పెద్ద అనుమానం అంటే మన కుర్రాళ్ళు వేస్తూ ఉంటారు ఆ జీన్స్ ప్యాంట్, అది ఏనుగుతో లేనండి, అనుమానమే లేదు. ఇంకా అంత లావుగా ఏది ఉండదు, ఎంత ఉతికినా దానికి మాసింది పోదు, వాషింగ్ మెషిన్లో వేస్తే మెషిన్ అరిగిపోతుంది. అందుకని శివుడు కట్టేటువంటి గజ చర్మాన్ని మన వాళ్ళు కాస్త కుట్టించుకుని ఈ జీన్స్ ప్యాంట్ కింద తొడుగుతున్నారు. అందుకని ఏ కుర్రాడు అమ్మాయి మీకు జీన్స్ ప్యాంటుతో కనపడినా నమ శివాయ నమ శివాయ అని నమస్కారం పెట్టుకోండి, పుణ్యం వస్తుంది హాయిగా. జీన్స్ ప్యాంట్ అంటే అదే, అంతకంటే ఉంది కనుక. అందుకని గజ చర్మం పులి చర్మం ఉన్నాయి, అవి మాకిస్తావు, మాకెలా పనికొస్తే మాకు కూడా నువ్వు అన్నం పెట్టలేవు విషం తప్ప, ఆభరణం ఇవ్వలేవు పాములు తప్ప, పోనీ గజ చర్మం మంచి వస్త్రాలు ఇవ్వలేవు గజ చర్మం తప్ప. వాహనం మోక్షక. పోనీ ఈవేళ మనందరికీ హైదరాబాదులో ఉన్న మీ అందరికీ ముఖ్యంగా కార్లు కావాలి. ఒక్కో అపార్ట్మెంట్కి ఈ మధ్య ఒక పార్కింగ్ కాదు, 2 పార్కింగ్లు పెడుతున్నారు. ఎందుకంటే భార్యాభర్త కూడా ఒక కారులో వెళ్ళరు అని బాగా తెలుసు అందరికీ. ఆవిడకో కారు, ఈయనకో కారు, ఎవరి కారు వారు, వీరి దారి వారిది, వారి దారి వీరిది. పైన పనసకాయ సామెత చెబుతూ ఉంటారే, తండ్రి గరగర తల్లి పీచు పీచు బిడ్డలు రత్నమాణిక్యాలని. తల్లి ఇటు పెడుతుంది, తండ్రి అటు పెడుతుంది, బిడ్డలు రాళ్ళు రప్పలు అవుతారు. అంతకంటే ఏం లేదు ఇక్కడ. ఎవరి దారి వారు చూసుకుంటారు, ఎవరి కారు వారు వారిది. అందుకని మనం ఏదైనా కారు అడిగామనుకోండి, ఆయన ఏం చేస్తాడు? మరి ఇక్కడ భక్తి టీవీ కోటి దీపాల్లోకి వస్తుంటే మనకి స్వాగతం చెప్పింది చూడండి నంది, ఆ నందిని ఇస్తాడు ఆయన. నా దగ్గర ఇదే ఎద్దు ఉంది, దీనికే డ్యూటీ లేదు, ఊరికే జీతం ఇస్తున్నాను, వెళ్ళి వాడుకో అంటాడు. ఎద్దెక్కి మనం బతకగలమా? ఆయన బతికాడు. కానీ వాహనం మోక్షక. అందుకని మాకు అన్నం పెట్టలేవు, నీ దగ్గర విషం ఉంది, మా దగ్గర ఆభరణాలు ఇవ్వలేవు, నీ దగ్గర పాములు తప్పితే ఏమీ లేవు, మాకు వస్త్రాన్ని ఇవ్వలేవు, నీ దగ్గర గజ చర్మం తప్పితే ఏమీ లేదు, మాకు వాహనాన్ని ఇవ్వలేవు, నీ దగ్గర ఎద్దు తప్పితే ఏమీ లేదు. మమదాస్యసి కిం కిమస్తి శంభో. జగద్గురువు శంకరాచార్య మన తరఫున ఎంత తెలివిగా పరమశివుడితో వాదిస్తున్నాడో చూడండి అమ్మా. ఇందాక నేను నీకు ఇవ్వడానికి ఏం లేదు, నా మనస్సు తీసుకోవయ్యా అన్నాను. ఇప్పుడు చెబుతున్నా నాకు ఇవ్వడానికి నీ దగ్గర కూడా ఏం లేదయ్యా, మనకు కావలసినవన్నీ వేరేవి కదా. అందుకని ఓ పని చేయి, తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. ఇందాక నా మనస్సు నీకు ఇచ్చాను కదా, అందులో బూరెలో పూర్ణం పెట్టి ఇచ్చినట్టుగా, బొబ్బట్లో శుభ్రంగా పూర్ణం వేసి మడత పెట్టి ఇచ్చినట్టుగా నీ పదభక్తి అనే దాన్ని నా మనస్సులో పెట్టి తిరిగి నా మనస్సు నాకు ఇచ్చేయి అని అడుగుతున్నాడమ్మా. అది భక్తి, అది భక్తి, అది భక్తి.